నేడు అంతర్జాతీయ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం సందర్భంగా వికారాబాద్ జిల్లా పరిగి పట్టణ కేంద్రంలో పరిగి బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో విలేకరులకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు చింతల రామచంద్రారెడ్డి హాజరై ఆయన చేతుల మీదుగా సన్మానం చేశారు. అనంతరం చింతల రామచంద్రారెడ్డి మాట్లాడుతూ పాలించే ఏ ప్రభుత్వము ఉన్నా ప్రభుత్వ వైఫల్యాలను సమాజంలో సంఘ విద్రోహ శక్తులు చేసే కుట్రను ఎప్పటికప్పుడు పసిగడుతూ ప్రజల కోసం వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజలకు కనువిప్పు కల్పిస్తున్న కార్తీ రిపీట్ కార్తీక్ పాత్రికేయ సోదర జర్నలిస్టులకు సన్మానం చేయడం నా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు.
రామచంద్రయ్య సార్ని కూడా వేదికపైకి గట్టిగా చప్పట్ల.
నిస్వార్థంగా మీ గళంతో మీ కాలంతో ఈనాడు సమాజాన్ని ఉత్తేజపరుస్తూ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలన్నింటినీ కూడా జరుగుతున్నటువంటి సమాజానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఇంతకుముందు మాట్లాడినటువంటి వాళ్ళు కావచ్చు, వీటన్నిటి కూడా ప్రజల ముందుకు మీరు తీసుకొస్తున్నారు. సామాన్యమైన విషయం కాదు. ఎన్నో ఒడిదుడుకులకు, ఎన్నో కష్టాలకు, ఎన్నో నష్టాలకు వీటన్నిటిని కూడా భరిస్తూ ఏ రకంగా అయితే మూడు కాలాలు మనకు ఉంటాయో, అది వర్షాకాలం కావచ్చు, ఎండాకాలం కావచ్చు, చలికాలం కావచ్చు, వీటన్నిటిని కూడా సమానంగా మానవుడు ఏ రకంగా అయితే దాన్ని స్వీకరిస్తాడో అదే రకమైనటువంటి అన్నిటిని కూడా మీ పత్రికా ప్రతినిధులు ఎవరైతే స్వీకరిస్తున్నారో, పంతొమ్మిది వందల తొంభై మూడులో మే మూడవ తారీఖు నాడు ఐక్యరాజ్య సమితిలో తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా ప్రపంచ పత్రికా దినోత్సవాన్ని జరపాలి. ఎంతోమంది పత్రికా విలేకరులు ప్రభుత్వాలకు లేకుంటే సమాజంలో ఉన్నటువంటి సంఘ విద్రోహులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి విషయాన్ని ప్రజల ముందు తీసుకొచ్చి వాళ్ళ ప్రాణాలను కూడా అర్పించి దాన్ని కూడా వెనుకాడకుండా ఈనాడు పత్రికా విలేకరులు ఎన్నో రకాలైనటువంటి కష్టాలను కూడా ఇష్టంగా స్వీకరిస్తూ తన వృత్తి ధర్మాన్ని ముందుంచుకొని నేను ఈ ధర్మాన్ని నేను కట్టుబడి పనిచేయాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి పత్రికా విలేకరులు అందరూ కూడా ఈ యొక్క ప్రపంచ పత్రికా దినోత్సవ సందర్భంలో మీ నిస్వార్థంగా మీ గళంతో మీ కాలంతో ఈనాడు సమాజాన్ని ఉత్తేజపరుస్తూ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలన్నింటినీ కూడా జరుగుతున్నటువంటి సమాజానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఇంతకుముందు మాట్లాడినటువంటి వాళ్ళు కావచ్చు, వీటన్నిటి కూడా ప్రజల ముందుకు మీరు తీసుకొస్తున్నారు. సామాన్యమైన విషయం కాదు.
ఎన్నో ఒడిదుడుకులకు, ఎన్నో కష్టాలకు, ఎన్నో నష్టాలకు వీటన్నిటిని కూడా భరిస్తూ ఏ రకంగా